N L hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. అల్లూరు పోలేరమ్మ జాతర రెండవ చాటింపు. జనవరి రెండవ తేదీ జరగబోయే అల్లూరు పోలేరమ్మ జాతరకు మంగళవారం సాయంత్రం రెండో చాటింపు జరిగింది. మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి, ఆచార పెద్దలు, గ్రామ పెద్దలు, కాపులు, కరణాలు, గ్రామస్తులందరూ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముందుగా పోలేరమ్మ తల్లికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. చాటింపు అనంతరం వచ్చిన భక్తులకు నిర్వాహకులు ప్రసాద వితరణ చేశారు.
మొన్న ఎవడో తప్పు పెట్టాడు, పెద్ద కాపు బదులు పెద్ద మాది కానీ పెట్టి ఆయన పేరు పెట్టాడు. దయాకర్ అన్నాడు. దయాకరనా మొన్న ఎవరిదా పెద్ద మాది?
నెంబర్ వన్గా తీస్తున్నారు, నెంబర్ వన్ ఫోటోలు.
నెంబర్ వన్ ఎవరు? నెంబర్ వన్ ఏ ఛానల్?
దానికోసం తీసుకున్నా.
మీరు చేసుకోకుండా నేను నువ్వు వస్తారు కావునా, నేను కూడా అంతా ఇంత సందా ఇద్దాం అనుకుని కూర్చో ఉన్నా, మీరు రాలేదే.
ఆ.
మళ్ళీ రేపు తిడతాను నిన్ను.
అయింది వెనకుండా ఉంది.
ఎవరిదే? ఏందే?
వెనక వాళ్ళు ఆ గట్టున ఉంటారు, ఈ గట్టున ఉంటారు మనిషి.
తెస్తా తెస్తాను, తెస్తా.
ఈరోజు మంగళవారం గంగమ్మకు, కలుగలమ్మకు, అంకమ్మకు, మాతమ్మకు, మహాలక్ష్మమ్మకు, పోలేరమ్మకు, పోతురాజుకు గుడ్డందు, బిడ్డందు, పాడందు, పంటందు అన్ని సుఖంగా ఉంటే రేపు వచ్చే మంగళవారం ఊర్లో పోలేరమ్మ ఉత్సవం.
వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురూజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపవని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం పదిహేను రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.